ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం బకాయి పడ్డ ధాన్యం నిధులు ప్రభుత్వం బకాయి పడ్డ ధాన్యం నిధులు సీఎంఆర్ ధాన్యం నిధులు సీఎంఆర్ ధాన్యం నిధులు సీఎంఆర్ ధాన్యం నిధులు బకాయి పడ్డ అన్నదాత సుఖీభవ నిధులు.
వాళ్ళు ముందుగా వాగ్దానం చేసినటువంటి అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకి కూడా ఇరవై వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. మొదటి సంవత్సరం ఎవరికి ఇవ్వలేదు, రెండో సంవత్సరం కూడా ఇంకా ఎవరికి ఒక వాయిదా కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా రైతులకు సీఎంఆర్ ద్వారా ధాన్యం కొనుగోలు చేసి మరి చాలామంది రైతులకు బకాయిలు ఇంకా ఉన్నాయి. సుమారు రెండు నెలలు గడుస్తున్నాయి. ఇరవై నాలుగు గంటల్లోనే అమౌంట్ వేస్తానని చెప్పారు. ముందులో కొంతమందికి వేసి ఈ రోజున బిక్కవోలు మండలంలో సుమారు పదకొండు కోట్ల వరకు కూడా రైతులకు బకాయిలు ఉన్నాయి. అంటే సుమారు వెయ్యి మంది రైతులు ఇంకా ఈ అమౌంట్ రావాల్సిన వాళ్ళు ఉన్నారు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిక్కవోలు మండల నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా రైతులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాతావరణం మరి అనుకూలించకపోయినా కూడా ఇంతమంది ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయింది. వాళ్ళు రకరకాల వాగ్దానాలు చేశారు. ఏమేమి వాగ్దానాలు చేశారు అన్నది మనందరికీ కూడా తెలుసు. ఏదో అరాకొర నెరవేర్చడం తప్ప మిగతా ఏమీ కూడా నెరవేర్చలేదు. ఈ రోజున రైతుకి తొలకరికి మరి పెట్టుబడి పెట్టాలి. పెట్టుబడి పెట్టాలంటే ఈ అమౌంట్ రావాలి. చాలామంది రైతులు ఇంకా అప్పుల పాలు అయి ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ రోజున అప్పులు తీరాలన్నా, లేదంటే ఈ వ్యవసాయ పెట్టుబడులు పెట్టాలన్నా ఈ ధాన్యం ఏవైతే బకాయిలు ఉన్నాయో అది వెంటనే ప్రభుత్వం రిలీజ్ చేసి రైతులను ఆదుకోవాలి. లేదంటే ఈ రైతులు వ్యవసాయం చేయడం కూడా చాలా కష్టం. అసలే వ్యవసాయం కష్టమైన పరిస్థితుల్లో మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మరి గతంలో అయితే అంతకుముందు అయితే చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగనేవాడు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వ్యవసాయం దండగ కాదు పండగని ఆయన నిరూపించారు. తర్వాత వచ్చినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు మరింత సహాయం చేయడానికి రకరకాల స్కీములు రైతులను ఆదుకుంటానికి ఆయన ప్రవేశపెట్టారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్కీములు ఏమీ కూడా అమలు పరచకపోగా న్యాయంగా రైతులకు రావాల్సిన సొమ్మును కూడా ఈ రెండు నెలల నుంచి కూడా మరి వాళ్ళకి ఇవ్వకుండా ఇలా బకాయిలు పెట్టడం అన్నది ఎంత దారుణమో చూడండి. జిల్లా వ్యాప్తంగా అయితే సుమారు నూట యాభై నుంచి రెండు వందల కోట్ల వరకు కూడా బకాయిలు ఉన్నాయన్నారు. మన బిక్కవోలు మండలంలో అయితే సుమారు పదకొండు కోట్ల వరకు కూడా ఇంకా బకాయి ఉంది. మరి స్థానిక శాసనసభ్యుడు, మరి కూటమి అభ్యర్థి అయినటువంటి రామకృష్ణారెడ్డి గారు మరి ఆయన ఏం చేస్తున్నారా అన్నది మరి ఆయనకే తెలియదు. ఎందుకంటే మేము రైతులకు ఎంతో సహాయం చేస్తున్నాం, ఎంతో మేలు చేస్తామని ప్రచార ఆర్భాటాలకే ఆయన పరిమితం. కానీ ఈ రోజున రెండు నెలల నుంచి ఎందుకు వీళ్ళకి ఇవ్వడం లేదు, ఈ బకాయిలు ఎందుకు చెల్లించలేదు, అదేవిధంగా మరి ఈ అన్నదాత సుఖీభవ కింద ఎందుకు అమౌంట్ ఇవ్వలేదని ప్రభుత్వాన్ని నిలదీయవలసిన బాధ్యత ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా ఆయన పైన ఉంది. కానీ ఆయన ఇవేమీ పట్టించుకోడు. ఎంతసేపు కూడా కక్ష సాధింపు, దాడులు చేయడం వీటి మీదే దృష్టి తప్ప రైతులకి సాయం చేసే ఇటువంటి కార్యక్రమాలపైన మాత్రం దృష్టి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ రైతులు కూడా ముందు కొంతమంది ధాన్యం అమ్ముకున్నారు, ఆయన కాడికి అమ్ముకున్నారు. ప్రతి ఎకరాకి కూడా తక్కువ అనుకుంటే సుమారు పదివేల వరకు కూడా నష్టపోయారు. మరి ఎమ్మెల్యే రైస్ మిల్లర్స్ తోటి కుమ్మక్కవడంతో మిల్లర్స్ కూడా రేట్లు తగ్గించి మరీ కొన్నారు. దాంతో సుమారు పదివేల వరకు, ఎకరానికి పదివేల వరకు కూడా నష్టపోయారు ముందు అమ్ముకున్న వాళ్ళు. వెనకాల అమ్ముకున్న వాళ్ళకి అసలు సొమ్మే రాకుండా ఉంది. ఏ రకంగా చూసినా రైతులు నష్టపోయారని చెప్పడానికి ఈ ఒక్కటే ఉదాహరణని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇకనైనా ప్రభుత్వం వెంటనే ఈ నిధులు రిలీజ్ చేయాలని, ఈ బకాయిలు ఏవైతే ఉన్నాయో బకాయిలు రిలీజ్ చేయాలని, అదేవిధంగా మరి ఈ ఏదైతే వాళ్ళు వాగ్దానం చేశారో ఇరవై వేలు కూడా రైతు భరోసా కింద రైతులకి అన్నదాత సుఖీభవ కింద మేము ఇస్తామని చెప్పారు. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. రెండో సంవత్సరం వచ్చింది, రెండో సంవత్సరం కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. తక్షణమే మొదటి సంవత్సరం కొట్టిన సొమ్ము అదేవిధంగా ఈ రెండో సంవత్సరం రిలీజ్ చేయవలసింది కూడా వెంటనే రిలీజ్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.